వైద్య కళాశాలల్లో ప్రవేశాల నిమిత్తం ఇటీవల పంజాబ్ ప్రభుత్వం తీసుకువచ్చిన ఎన్ఆర్ఐ కోటా నిబంధనలను సుప్రీంకోర్టు తప్పుబట్టింది ఆ కోటా మోసం తప్ప మరొకటి కాదని ఘాటుగా వ్యాఖ్యానించింది ఎన్ఆర్ఐ అభ్యర్థి అనే పదం పరిధిని విస్తృతం చేస్తూ పంజాబ్ ప్రభుత్వం కొన్ని రోజుల క్రితం నోటిఫికేషన్ విడుదల చేసింది ఎన్ఆర్ఐ బంధువులు కూడా ఈ కోటా కింద ఎంబీబీఎస్ కోర్సుల్లో ప్రవేశాలు పొందవచ్చని నోటిఫికేషన్లో పేర్కొంది అయితే ఈ నిర్ణయాన్ని పంజాబ్ హర్యానా హైకోర్టు తోసిపుచ్చింది ఈ నిబంధన దుర్వినియోగానికి దారితీయొచ్చని వ్యాఖ్యానించింది దీంతో భగవంత మాన్ ప్రభుత్వం సుప్రీంకోర్టును ఆశ్రయించగా ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని త్రిసభ్య ధర్మాసనం విచారణ చేపట్టింది ప్రవేశాల సమయంలో ఎన్ఆర్ఐ దగ్గరి బంధువును కూడా పరిగణనలోకి తీసుకుంటామని చెప్పడం వింతగా ఉందని సుప్రీంకోర్టు డివై చంద్రచూడ్ అన్నారు ఇదంతా ఆదాయం పొందే వ్యూహమని పేర్కొన్నారు ఎన్ఆర్ఐ కోట బిజినెస్ను ఆపివేయాలని అది పూర్తిగా మోసమని మరో న్యాయమూర్తి జస్టిస్ జేబీ పార్థివాలా అన్నారు పంజాబ్ ప్రభుత్వ నిబంధన తీవ్ర పరిణామాలకు దారితీస్తుందని త్రిసభ్య ధర్మాసనం పేర్కొంది చట్ట వాటిని కోర్టు నిస్సంకోచంగా తోసిపుచ్చుతుందని తెలిపింది